హాయ్ అండి, welcome to our channel Latha's World. నేను లతా రంగనాథ్. మార్చ్ 7కి మా అమ్మగారిది సంవత్సరికం ఉండింది. మేము ఊరు వెళ్ళాము. అక్కడ కొంచెం వీడియో తీశాను, అందరు సరదాగా కలిసినది, అది పెడుతున్నాను చూడండి. వంటలు అయితే స్టార్ట్ అయ్యాయి, వంటలు చేస్తున్నారు.
మిక్సీ పట్టాలి.
నేను ఒరిజినల్ వాయిస్ అలాగే పెట్టాను, కొన్ని ప్లేసెస్ మాత్రమే నేను మాట్లాడుతున్నా.
వద్దని చెప్పినాను. చూడండి ఎవరైనా.
మార్నింగ్ స్టార్ట్ చేసేసిన 9:30 10కి పూజ స్టార్ట్ అయింది. మరుసటి రోజు కూడా ఇంకా అక్కడే 2 డేస్ ఉన్నాం. మార్చి 8 ఉమెన్స్ డేది తర్వాత కూడా కొన్ని వీడియోస్ టెంపుల్స్కి వెళ్ళాము, అవి కూడా పెడతాను, చూసి ఎలా ఉందో చెప్పండి. ఈ వంటలు అయితే కంప్లీట్ అయ్యి మళ్ళీ పూరి ఎక్స్ట్రా చేస్తున్నారు. నేను ఎప్పుడు మా ఇంట్లో వంట చేసేది, మా వాళ్ళ ఇంట్లో బాగా చేస్తారు వెజ్. పిల్లలు అందరూ సరదాగా మాట్లాడిందంతా అలాగే పెట్టేస్తాను. ఎలా ఉందో నాకైతే ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పూజ అయిపోయింది. అయిపోయి ఇంకా మేము ముగ్గురం అక్క చెల్లెలం, పెద్ద అక్క, చిన్న అక్క, లాస్ట్ నేను, మధ్యలో అన్నయ్య ఉంటారు.
ఈ తిక్కది. ఇది పెద్దది, ఇది రెండోది, అది నాలుగోది, అది పెద్దది వద్దా?
ఇంకా మా వాళ్ళందరూ బాబాయిలు, పిన్నులు, తమ్ముళ్ళు, తమ్ముళ్ళ భార్యలు అందరు కూర్చొని, అక్కలు అందరు కూర్చొని తింటున్నారు ఇంట్లో. అయితే వీడియో తీస్తున్నావు, ఏం చేస్తావు, మీ వారికి పంపిస్తావు అని అడుగుతున్నారు. లేదు లేదు, నేను యూట్యూబ్లో పెడతా అని చెప్పాను. అంటే చాలామందికి తెలియదు నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని, కొంతమందికి తెలుసు. మా అక్క, పిన్ని, అమ్మ. మీ హాల్లో అనమాట అమ్మ వాళ్ళ ఇల్లు. అంటే ఇంకా ఇక్కడ శుక్రవారము కొందరు పులుపు తినరు, సంతోషిమాత వ్రతం చేస్తారనమాట. వాళ్ళ కోసం అక్కడ అరేంజ్ చేసామన్నమాట సపరేట్ వండి. ఇవి భక్ష్యాలండి, మేము భక్ష్యాలు అంటాం తెలంగాణలో. మా ఊర్లో మహబూబ్ నగర్లో చాలా బాగా చేస్తారు, అవి సూపర్ ఉంటాయి. ఈ గులాబ్ జామ్ నేనే చేశాను, ఒక 100 ఉంటాయి. భక్ష్యాలు చాలా బాగుంటాయి, అక్కడే దొరుకుతాయి అనమాట. అక్కడే చేస్తారు, ఆర్డర్ ఇస్తే చేసి తీసుకొస్తారనమాట. ఇంటికి కూడా ఇంకా మా అన్నయ్య వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇస్తారు మాకు.
ఎక్కువ కష్టపడుతున్నా మా వదిన ఎప్పుడు
చాలా బాగుంటుంది. మా వదిన.
ఎప్పుడు
కష్టాలు
మా చిన్నక్క బావ.
ఖాళీగా ఉండే మా బావ, ఉంటే డ్రైవింగ్ చేసి అలసిపోయిన బావ.
ఎక్కువ అమౌంట్ ఎక్కువ, అందుకే మన రైట్స్ ఇవ్వకూడదు.
ఇంకా మిమ్మల్ని చూసే వస్తారు అందరు.
అడ్డం పెట్టుకుంటున్నారు అన్నయ్య.
మమ్మల్ని చూసి, నన్ను చూసి టిక్ కొడతారు అందరు. మరి ఎట్లా తెలియని
బిజీగా మాట్లాడుతున్నా మా అన్న అని చెప్పు, ఎప్పుడుతో మాట్లాడుతూనే ఉంటాడు.
నాకు ఎక్కువ మా కిడ్స్ చూసి మాకు
ఈయన చూసి ఎక్కువ మంది చూసేస్తారంట.
కాపీరైట్స్ దొబ్బేసేది. మనం ఎక్కువ తీసుకుని ఎక్కువ టిక్కులు కొట్టుకుని ఇది చేస్తుంది, అమౌంట్ వస్తుంది.
ఆడ చెప్పిన వాళ్ళు మొత్తం నా పిల్లలు మొత్తం
అక్క మా వదిన వాళ్ళ అక్కలతో మాట్లాడుతుంది. అందరు తింటున్నారు. మా పిల్లలు, అక్క పిల్లలు, మా అబ్బాయి, అల్లుడు అందరూ వడ్డిస్తున్నారు.
ఎందుకు పిలుస్తున్నారు నన్ను అప్పటి నుంచి?
నేను మాట్లాడి చాలా చూడు. నేను ఇంట్లో ప్లేస్ లేదు మీకు, ఇంట్లో ప్లేస్ లేదు మీకు.
ఎప్పటికప్పుడు టాపిక్ చెప్తారు, మళ్ళీ మా ఆయనకు గుర్తుండదు. ఏ వాళ్ళ గురించి గుర్తుందా అంటే మా ఆయనకు గుర్తుండదు వాళ్ళు.
అవును పాపం.
తినండి, ఇది క్యారెట్, ఇది కీరా, ఇది ఫ్రైస్.
ఈ భక్ష్యాలు వద్దా చూపియా? నిమ్మకాయలు చూపియా?
ఇది పూరి, ఇది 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 నెయ్యి, ఇది
పూరి కర్రీ, ఇది రైస్, ఇది వైట్ రైస్, ఇది మసాలా వంకాయ.
ఇది పప్పు వడ్డిస్తుంది నేను, ఇది చట్నీ.
మా పెద్దక్క వాళ్ళ అబ్బాయి వాడు.
ఇది సాంబార్.
అది నోటి లేదా?
ఇది మోనుగాడిది, నేనే వడ్డిస్తున్నా.
ఏదో చేస్తున్నాడు.
మజ్జిగ ఇది వడ్డిస్తున్నా.
కష్టపడుతున్నాడు.
కానీ సాంబార్లు ఉంటాడు.
మా అబ్బాయి కూడా ఈసారి వడ్డించడానికి నిలబడ్డాడు. ఇంకా అందరు మా వాళ్ళే, బాబాయిలు.
బాబాయిని చూపిద్దాం, మంచిగా చూస్తారు అందరు.
వాడు ఫస్ట్ టైం కాబట్టి రావట్లేదు పెట్టడానికి. మా బాబుకి ఏదో ఒకటంటే ఇంకోటి వేస్తున్నాడు.
వంకాయ.
చిన్నక్క కొడుకు, పెద్దక్క కూతురు, చిన్నక్క కూతురు, అల్లుడు.
నీకు నువ్వు
మొన్న పెళ్ళయింది కొత్త జంట.
ఏదో ఒక ఛానల్ పెట్టు.
అన్న వాళ్ళ గార్డెన్ అది, అందులోనే సపోటా, మామిడి చెట్టు అన్నీ ఉంటాయి. కార్ పార్కింగ్ అనమాట.
ఏమండి అది? 4000.
ఇంకెప్పుడు వస్తాయి పైసలు?
టైం పడుతుంది.
అడుగుతున్నారు యూట్యూబ్లో ఏంటి డబ్బులు వస్తాయి అవి.
సబ్స్క్రైబర్స్ సంబంధం కాదు.
నాకు ఇంకా డబ్బులే రాలేదు.
మోనిటేషన్ అయిపోయినాక డాలర్స్ అవ్వాలి నాకు. తీసుకోండి.
నేను ఈ మధ్య వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదు.
ఎందుకు?
అంతే.
వీడు పక్షిరాజు, నేను గాడ్జిల్లా.
చూసినావా పిన్ని, నీకోసం కార్డ్స్ కొట్టిస్తాడంట పిన్ని, విత్ యూట్యూబ్ స్కానర్. వెళ్ళి అందరికి మాత్రం సబ్స్క్రైబ్ చేయండి అని కార్డ్స్ కొట్టిస్తాడంట చూడు మీ అల్లుడు.
Thank you.
వద్దు.
అందరు తిని కూర్చున్నారు.
కనపట్లేదు.
అందరితో ఒక
ఏ దారా చింటూ. ఓను.
పిల్లలందరూ పెద్ద పెద్దగా అయిపోయిండ్రు.
ఏయ్.
వీడియో అటు తిప్పినా ఇటు తిప్పినా నేను మాత్రం
అదే అదే. వీడు చూడు సంబంధం లేనట్టు వెళ్ళిపోతాడు. ఏమన్నా ఆయన
అది చూపి.
మా అబ్బాయి.
నీకెందుకురా?
అన్నయ్య లాస్ట్.
యాదిస్తున్నావు నీకే తెలుస్తుంది.
మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అది వీడియో ఫోటో కాదు.
అంతవరకు బాయ్, సెలవు. లైక్ చేయడం మర్చిపోవద్దు.
తెలియదు నీకు, తెలుసుకో, చాలా తెలుస్తుంది అతను.
Thank you.
అంటే.